Tulasi NEWS కు స్వాగతం. ఎంపీడీవోగా వై శంకర్ రావు బాధ్యతలు స్వీకరణ. వలేటివారిపాలెం మండలం ఎంపీడీవోగా వై శంకర్ రావు సోమవారం బాధ్యతలు స్వీకరించారు. సంతమాగులూరు మండల పరిషత్ ఆఫీస్ పరిపాలనా అధికారిగా పనిచేస్తూ పదోన్నతిపై ఇక్కడకు వచ్చినట్లు చెప్పారు. ప్రజా సమస్యలపై తక్షణం స్పందించి సకాలంలో పరిష్కరించడానికి కృషి చేస్తానని చెప్పారు. ఏవో సురేంద్రదేవ్, ఈఓ పిఆర్డి వెంకటనారాయణలు ఎంపీడీఓని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీలు, ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రజా పరిషత్ కార్యాలయంలో పరిపాలనాధికారిగా పనిచేస్తూ పదోన్నతిపై ఈరోజు వలేటివారిపాలెం మండల పరిషత్ నందు మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా విధుల్లో చేరటం జరిగింది. ఈ మండల లెవెల్ అధికారులు మరియు ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో, మన ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి సహకారంతో మన ఈ మండలాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు సహాయ శాయశక్తులా పనిచేస్తానని తెలియజేసుకుంటూ.
గతంలో ఎక్కడ పనిచేసి వచ్చారు సార్?
అది చెప్పే సంతమాగులూరు మండల పరిషత్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తూ పదోన్నతిపై ఇక్కడికి ఎంపీడీఓగా రావడం జరిగింది.